అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను.
ప్రభాస్ అభిమానులకు ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తను వినిపించింది. రేపు రిలీజ్ కాబోయే కల్కి సినిమాకు ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తను చెప్పింది. ఈ విషయం గురించి తెలుసుకున్న ప్రభాస్ అభిమానులు ఆనందంతో గెంతులు వేస్తున్నారు. రేపు రిలీజ్ కానున్న ప్రభాస్ కల్కి twenty eight ninety eight A D cinema అదనపు షోకు ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇప్పటికే థియేటర్లలో ఐదు షోలకు అనుమతి ఇచ్చిన ప్రభుత్వం రేపు ఉదయం నాలుగున్నర గంటల నుంచి ఎనిమిది గంటల లోపు రాష్ట్రంలోని అన్ని థియేటర్లలో మరో షో వేసుకునేలా ఆదేశాలు జారీ చేసింది. ఈ కల్కి చిత్ర నిర్మాతల విజ్ఞప్తితో భారీ రద్దీ ఇంకా బ్లాక్ మార్కెట్ ను అరికట్టేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. ఈ విషయం తెలుసుకున్న ప్రభాస్ అభిమానులకు ఆనందానికి అవధులు లేవు.
ఇలాంటి ఎప్పటికప్పుడు ఇంట్రెస్టింగ్ అప్డేటెడ్ వీడియోస్ కోసం నా channel Anusha's updated video like చేయండి, ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.